ఎక్కడైనా రాజకీయాల కోసం అధికారంలో లేని వాళ్ళు ఊహాజనితమైనటువంటి మాటలు కొన్ని కొన్ని రాజకీయ విమర్శలు చేసి మా విమర్శలు నిజమో కాదో ప్రభుత్వం తేల్చాలి అని చెబుతారు. జనరల్గా అధికారంలో లేని వాళ్ళు కొన్ని రాజకీయ విమర్శలు చేయడంలో అర్థం పర్థం ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో లేని వైసీపీ, అధికారంలో లేని జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళేమో జీవోలు పట్టుకొని, డాక్యుమెంట్లు పట్టుకొని, డేట్లు పట్టుకొని, డేటా పట్టుకొని రోజు మాట్లాడుతూ ఉంటారు. అధికారంలో ఉన్న వాళ్ళేమో నోటికి ఏది వస్తే అది మాట్లాడే ఒక డాక్యుమెంట్ ఉండదు, ఒక ఆధారం ఉండదు. నోటికి ఏది వస్తే అది మాట్లాడేసి జనాలని ఎర్రిపప్పలను పిచ్చోళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇదేంది విడ్డూరమో అర్థం కాదు. రాజశేఖర రెడ్డి గారు 7 కొండలు 2 కొండలు చేశాడు అంటారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి. సీన్ కట్ చేస్తే అసలు 2 కొండల వరకు ఉన్న పరిధిని 7 కొండల వరకు విస్తరించింది రాజశేఖర రెడ్డి గారు. ప్రెస్టీజియస్ టెంపుల్ దగ్గర అన్యమత ప్రచారాన్ని నిషేధించింది రాజశేఖర రెడ్డి గారు అని జీవోలు పట్టుకొని మాట్లాడారు. ఏది ఇటువైపు నుంచి కౌంటర్? ఆ ఉప ముఖ్యమంత్రి ఎక్కడ ఉన్నాడో ఆయనకు తెలియదు, ఎప్పుడో మెరుపు తీగలకు వస్తారు పోతారు. ఏది ఇప్పుడు స్పందించమనండి, ముఖ్యమంత్రి గారు స్పందించమనండి. ఆ జీవోలను రద్దు చేస్తా అని చెప్పారు ఇప్పటి ముఖ్యమంత్రి, ఒకప్పటి ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు నాయుడు గారు. ఏది 7 కొండలు 2 కొండలు చేస్తారని చెప్పి జీవో ఏది? ఆ డాక్యుమెంట్ ఏది? కాదు, 2 కొండలు దాన్ని 7 కొండలు చేశారు, పరిధి పెంచారు అని జీవోలతో సహా చూపెడుతున్నారు అటువైపు వాళ్ళు. ఏది? ఉలుకు లేదు, పలుకు లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. జంతువుల కొవ్వు ఉంది, ఫిగ్ ఫ్యాట్, కౌ ఫ్యాట్, ఇంకో ఫ్యాట్, ఏది ఆ డాక్యుమెంట్ ఏది? అటువంటి ఏవీ లేదు అని సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ చిట్ అటువైపు ఆధారాలతో మాట్లాడుతున్నారు. ఏది మీ దగ్గర ఆధారం ఏది? మీ దగ్గర ఆధారం ఏది? లెట్రిన్ క్లీన్ చేసే కెమికల్, ఏం కెమికల్స్ అవి? ఆ కెమికల్స్ ఏంటివి? ఇందులో కలిసిన కెమికల్స్ ఏంటివి? ఇది ఆధారం ఏది? అధికారంలో లేని వాళ్ళు రాజకీయం కోసం మాట్లాడారు అంటే అరే ఈ రాజకీయం ఎట్లనే ఉంటుందేమో అనుకోవచ్చు. అధికారంలో ఉన్న వాళ్ళు కూడా ఇలాగే మాట్లాడుతూ ఉంటే ఆ శ్రీశైలం పోయారు, శ్రీశైలం లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగింది అంటారు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి. ఇది ఆధారం ఏది? దేన్ని పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు? ఫస్ట్ మాట్లాడేసి తర్వాత ఆధారాల కోసము కమిషన్లు వేసుకుంటూ పోతారా? ఫస్ట్ మాట్లాడేసి తర్వాత ఆధారాల కోసం కమిషన్లు వేసుకుంటూ పోతారా? అసలు రోజు రోజుకు రోజు రోజుకు చిచి సిగ్గనిపిస్తుంది, అసహ్యం వేస్తుంది, చిరాకేస్తుంది. ఇంత నీచ రాజకీయాలు, ఇంత దారుణాతి దారుణమైన నాయకులను, వ్యక్తులను ఆంధ్రప్రదేశ్లో చూడాల్సి వస్తున్నందుకు బాధేస్తుంది. నోటికి ఏదొస్తే అదే, ఎట్లా బుద్ధి పడితే అట్లా మాట్లాడేసి, అధికారంలో ఉన్నోళ్ళు గాలి మాటలు మాట్లాడితే అధికారంలో లేని వాళ్ళు ఆధారాలతో మాట్లాడుతూ ఉన్నారు. అరే ఏమన్యాయం రా బాబు నిజంగా.